ఎంత కొంటే అంత క్యాష్ బ్యాక్. బాగుంది కదా? ఈ సంక్రాంతికి డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్లో పెట్టిన పైసా వసూల్ సేల్ ఇది. ప్రతిరోజు లక్కీ డిప్లో విన్ అయిన ఒకరికి ఎంత కొంటే అంత క్యాష్ బ్యాక్ ఉచితంగా ఇస్తున్నారు. అలానే ప్రతి త్రీ థౌసండ్ పర్చేస్ పైన ఒక స్పాట్ గిఫ్ట్. ఈసారి డ్రెస్ సర్కిల్లో కలెక్షన్సే కాదు, ఆఫర్స్ కూడా చాలా బాగున్నాయి. అవంతిక పట్టు శారీస్ త్రీ శారీస్ ఫోర్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నారు. అలానే కోయంబత్తూర్ cotton sarees two pieces eight hundred. Normal simple chiffon saree నుంచి పట్టు శారీస్ వరకు అన్ని కూడా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. ఉమెన్ ఎథనిక్ వేర్ లో two pieces seven ninety nine కి ఇస్తున్నారు ఈ cotton dress material. Western wear tops two tops five ninety nine కి వస్తున్నాయి. Women kurtis three pieces five fifty five. ఇవే కాదు, kids wear and men's wear లో collections and offers were too good అండి. Girls three palazzos five fifty five, boy shirts అయితే three pieces eight ninety nine కి ఇస్తున్నారు. త్రీ టీ షర్ట్స్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్. మెన్స్ వేర్లో ఈ ethnic blazer starts from twelve ninety nine అండి. ఫోర్ షర్ట్స్ థౌసండ్ రూపీస్కి, అలానే త్రీ ఫార్మల్ ట్రౌజర్స్ వచ్చేసి థౌసండ్ నైన్టీ నైన్కి ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్. స్టార్ట్ చేసి ఇప్పటికి వన్ ఇయర్ అయింది.
Mall.
అప్పటికి ఇప్పటికి కలెక్షన్స్ పెరిగాయి అండ్ ఆఫర్స్ కూడా మంచిగా ప్రొవైడ్ చేస్తున్నారు. సో మిస్ చేసుకోకుండా విజిట్ చేసేయండి dress circle shopping mall, Nellore.